తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు బి వెంకట్రావు 80వ జన్మదిన వేడుకలను టీబీజీకేఎస్ యూనియన్ టీఆర్ఎస్ నాయకులు ఘనంగా జరుపుకున్నారు.
Sir నమస్కారం. Sir నమస్కారం సార్.
చంద్రశేఖరరావు గారి ఆశీర్వాదంతో, కవితమ్మ గారు టీబీజీకేఎస్ గౌరవ అధ్యక్షురాలు కవితమ్మ గారి సహకారంతో మన యూనియన్ని విజయవంతంగా నడిపిస్తున్న కార్మిక పక్షపాతి శ్రీ బి వెంకట్రావు గారి 81వ జన్మదిన సందర్భంగా టీబీజీకేఎస్ కార్యకర్తలు, కార్మిక వర్గం అందరూ ఎంతో సంతోషంగా వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఉత్సవాలు జరుపుకుంటున్నాయి. ఈ సందర్భంగా శ్రీ నీలం శ్రీనివాస్ గౌడ్ గారు, శ్రీ బాబురావు గారు,
ప్రకాష్.
ప్రకాష్ గారు,
పోలం సత్యం సుధాకర్.
పోలం సత్యం గారు వీరి ఆధ్వర్యంలో మన సివిల్ డిపార్ట్మెంట్ దగ్గర వెంకట్రావు గారి జన్మదిన సందర్భంగా ఉత్సవాన్ని జరుపుకుంటున్నాము.
రతన్.
వారు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉంటూ మన యూనియన్ విజయవంతంగా నడిపించాలని కోరుతూ.